అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే. మళ్ళీ మీ ముందుకు మంచి ముచ్చట పట్టుకొచ్చిన. టమోటోలు, క్యాప్సికము, స్ట్రాబెర్రీలు, చెర్రీలు ఇలా ఎరుపు రంగులో ఉండే ఆహారాలు ఆరోగ్యానికి అద్భుతమైన మేలు చేస్తాయని ఆహార నిపుణులు చెబుతున్నారు. వీటిని ప్రతిరోజు మన ఆహారంలో చేర్చుకోవడం వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయంటులా. ఇక వీటిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు మన శరీరంలో ఉండే హానికరమైన ఫ్రీ రాడికల్స్ను తొలగించి ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గిస్తాయంటులా. దీనివల్ల కణాలకు నష్టం తగ్గి వాపులు తగ్గుతాయి, గుండెకి సంబంధించిన వ్యాధులు, క్యాన్సర్లు కూడా రాకుండా అడ్డుకుంటాయంటుల్లో. వీటిలో ఐరన్ అధికంగా ఉండడం వల్ల రక్తహీనత తగ్గుతుందంట. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే వీటిలో ఉండే లైకోపిన్, విటమిన్ సి మన చర్మాన్ని కాంతివంతంగా ఉంచుతుందంటులా. మొత్తం మీద చెప్పాలంటే ఎరుపు రంగు ఆహారాలు మన ఆరోగ్యానికి ఒక రక్షణ కవచం లాంటివి. ఇక ఈ రోజు నుంచి ఈ ఆహారాలను మన ఆహార పట్టికలో చేర్చుకుందాము. ఇక మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, Share చేయండి, నన్ను సపోర్ట్ చేసిన వారు అవుతారు.